హాయ్ అండి, ఈరోజైతే దోశలు వేసుకుందాము. దోశల్లోకి బెల్లం పాకం చాలా బాగుంటుందండి చట్నీ కన్నా. ముందుగా వాటర్ తీసుకుని అందులో బెల్లం ముక్కలు వేసుకోవాలి.
సాయంత్రం నీకు పాలకెళ్ళాను రాత్ర.
బెల్లం పాకం కరిగించుకోవాలండి. మీరు తినే స్వీట్ని బట్టి బెల్లం వేసుకోండి, కానీ బెల్లం పాకం స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. దోశ అయితే తయారైపోయిందండి. ఇప్పుడు ఇంకో దోశ వేసుకున్నాము.
ఇంకో రెండు మాడిపోతుంది.
నేను దోశల పిండి ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే 3 గ్లాసులు బియ్యం పిండి పోసుకుంటానండి. అప్పుడు బాగా వస్తాయి మెత్తగా. క్రిస్పీగా కావాలి అనుకుంటే 4 గ్లాసులు బియ్యం పిండి పోసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి. లేదు మనకి దోశలు సాఫ్ట్గా కావాలి అనుకుంటే 3 గ్లాసులు బియ్యం పిండి పోసుకోండి. ఈ దోశల్లోకి బెల్లం పాకం బాగుంటుందండి. అలాగే చెరుకు పాకం కూడా అమ్ముతారు. ఆ చెరుకు పాకం మనకి రోడ్ సైడ్ అమ్ముతారండి విలేజ్లో. రోడ్డు సైడే కాదండి, బెల్లం బట్టీల దగ్గర కూడా బెల్లం పాకం అమ్ముతారు. ఈసారి తెచ్చుకుని ట్రై చేయండి. ఇలా అన్ని దోశలు వేసేసుకుందామండి. బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో యాలక్కాయల పొడి వేసుకుని, ఇది వరిబియ్యం పిండి అండి, మెత్తని పిండి, రవ్వ కాదు, మెత్తని పిండి తీసుకోవాలి. ఇలా ఉండలేకోకుండా తిప్పేసుకోండి. వాటర్లోనే కలుపుకోవచ్చు. వాటర్లో కలుపుకుని ఈ పిండిని పోసుకోవచ్చండి, కానీ నేను డైరెక్ట్గానే వేస్తున్నాను. ఎలా వేసినా కానీ ఉండలు కట్టకుండా చూసుకోండి. కొంచెం పసుపు. చూడండి, పాకం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు బాగుంటుంది. మరి పలచగా బాగోదండి, తిక్కుగా అయినా బాగోదు. బాబుని స్కూల్కి అయితే రెడీ చేసేసానండి. వెళ్ళిపోతున్నాడు బాబు. ఇంకా పాప ఉంది, పాపను రెడీ చేయాలి. బాయ్ అమ్మా.
బాయ్ అమ్మా.
పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. ఇప్పుడైతే నేను వేసుకున్న దోశలు అయితే తింటున్నాను. నేను చూసారా ఎంత బెల్లం పాకం వేసుకున్నానో. నేను తినే టయానికి 3 దోశలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు వీటిని టేస్ట్ చూద్దాం.
బెల్లం పాకంలో ఇలా ముంచుకుని తింటుంటే చెరుకు పానకమైనా బాగుంటుందండి దోశల్లోకి, లేదా ఇలాగ బెల్లం పాకమైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలైతే చట్నీ అడగరు, రోజు బెల్లం పాకమే అడుగుతారు.
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక బట్టలు అయితే ఉతికేసానండి. వర్షాలు పడుతున్నాయి కదండి, పాదులు అయితే పెట్టేసుకోవాలి. పాదులు పెట్టేసుకుంటే మనకి ఈ రోజుల్లో పెట్టుకుంటే మనకి పీక కాస్తాయి. నేను పెట్టి 15 రోజులు అవుతుందండి. అయితే చిక్కుడు పాదు బాగా ఫాస్ట్గా పెరుగుతుంది. ఇది దసరా చిక్కుడు అండి, దసరా లోపు కాసేస్తుంది. తీగ చూసారా అప్పుడే ఎంత వచ్చేసిందో. ఇలా మనం ఏదైనా సపోర్ట్ ఇస్తే బాగా కాసేస్తుంది. ఇది కాకరపాదండి, ఈ చిక్కుడు పాదు. ఇవి వచ్చేసి బీరపాదులు. ఇట్లా తీగలేసేస్తాయండి, కొంచెం 2-3 ఆకులు వచ్చేపటికి తీగలేసేస్తాయి. ఇవి వచ్చేసి పచ్చిమిరకాయ ముక్కలండి. మామూలుగా తాలింపులు చేసుకుంటాం కదా, అందులో తీసి పెట్టాను. పొట్ల పాదు కొంచెం డల్గా లెగుస్తుంది ఇక్కడ. ఇవి వచ్చేసి మొన్న పెట్టానండి, 1 వీక్ అవుతుంది ఈ బీరపాదులు. ఆనపాదు అయితే ఇప్పుడు వస్తుంది, ఆనప గింజ. ఇవి వచ్చేసి బెండ మొక్కలండి. మనం ఇలాగ కుదుళ్ళు లెక్కన పెట్టుకున్నాం అనుకోండి బాగా కాస్తాయి. ఇప్పుడు ఇందులో 3 ఉన్నాయి కదండి, 3 ఉన్నాయి ఏం కాదు, బాగానే వస్తాయి, పీక అవసరం లేదు. అయితే మనకి ముందు వర్షానికి నేను పొట్ల పాదు పెట్టానండి. పొట్ల పాదు పెట్టేపటికి చాలా బాగా గ్రోత్ అయ్యింది. ఇదిగోండి కాసేస్తుంది, ఇంకా ఒక 20 రోజుల్లో కాపు అయితే మనకు వచ్చేస్తుంది. ఈ వంగ పువ్వులు మొన్న వర్షానికి ఇలా పువ్వులు వేసినాయండి. అయితే కాయలు అయితే నిలబడట్లేదు. ఇవి కాడ వంకాయలండి.
ఈ డ్రాగన్ మొక్కకి మనం ఇలా కాడలాగా పైకి పంపించాలండి. పైకి పంపించినప్పుడు వాటిని అలా ఉంచేయాలి.
ఇలా వచ్చినప్పుడు.
ఈ మధ్యలో ఎలా ఎక్కడొచ్చినా కానీ మనం కట్ చేసేయాలండి. ఇక్కడైతే ఒక స్టెమ్ వచ్చింది. ఈ స్టెమ్ను మనం కత్తిరి చేసుకున్నాం కదా, అలాగన్నీ కత్తిరి చేసుకుంటే మనకి పొడవుగా వెళ్ళాక అక్కడికి వెళ్ళాక స్టెమ్స్ వచ్చాక అలా ఉంచేసుకుంటే మనకి కాయలు అనేది వస్తుంది. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.